గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభరాశి వారికి దివ్యమైన శుభగ్రహ యోగం ఉన్నది. ఆరు గ్రహాలు సహకరిస్తున్నాయి. మూడో రాశిలో రవి, రెండులో గురు శుక్రులు, పదకొండులో శని, పదిలో చంద్రరాహులు. ఉద్యోగాంశాలు అనుకూలంగా ఉంటాయి. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సంతృప్తికరమైన ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. బుద్ధి బలంతో అవాంతరాలను అధిగమిస్తారు. సమయానుకూలంగా వ్యవహరించి మంచి నిర్ణయాలు తీసుకోండి. శ్రేష్టమైన ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో మేలు చేస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే విజయాలు సిద్ధిస్తాయి. దేనికి సందేహించకుండా చక్కని ప్రణాళికలతో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. కార్యసిద్ధి లభిస్తుంది. ఇంటా బయట కలిసొస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్య కార్యక్రమాల్లో కాలం సహకరిస్తుంది. అదృష్టకాలం కొనసాగుతోంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగంగా మలుచుకోవాలి. బాధ్యతలని సక్రమంగా నిర్వర్తించాలి. మీ బాధ్యతాయుతమైన ప్రవర్తన బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తుంది. మీరు చేసే కృషి మీకు శక్తిని ప్రసాదిస్తుంది. ఆర్థికంగా శుభ ఫలితాలుంటాయి. మీ యోగ్యతను అనుసరించి ఆర్థికంగా ఎదగడానికి అవసరమైన ప్రణాళికలను అమలు చేయండి. శాంతియుత మార్గంలో ముందుకు సాగండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభరాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం ఉత్తమం.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వృషభరాశి వారికి లక్ష్మీ కటాక్షం సహకరిస్తుంది. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
ఆరు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.